喂，先 <noise> 生。<noise> अनि रगत आउँछ मिरुङ न इकडेै हुन्छ इकडेै हुन्छ మనకు సార్ ఇప్పుడు చూడండి సార్ ఇది గ్రేన్ ఉండాలి సార్ దీని లోపల ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రేన్ లేదు ఓహో షాఫీ గ్రేన్ అయి ఉంటుంది సార్ ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్ అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల సెకండ్ థింగ్ సార్ కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్ అంటే సార్ చూడండి సార్ ఇది వా ఉంది పోల్ ఉంది కానీ ఇక్కడ కలర్స్ చూడండి సార్ కలర్ హ్యాస్ స్టార్టెడ్ చేంజ్ బిఫోర్ ఇట్ టర్న్ గోల్డ్ ఇలా అయిపోతుంది సార్ యాక్చువల్లీ పాలు వచ్చేసింది అంటే గ్రేను పాలు హార్డ్ అన్ అయితే గింజ అవుతుంది సార్ అది ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేస్తుంది సార్

మీరు కౌలు వచ్చి పది వచ్చి పద్దెనిమిది బస్సాలు ఉంటాయి సార్ ఇంకొక విషయం ఏంటంటే సార్ వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో పోయేది కానీ ఇది మిషన్తో ఇప్పుడు పోయలేరు ఇల్లు బై చేతితోటే పోయాలి చేతితో పోస్తే ఎకరానికి ముప్పై వేలు ఎక్స్పెండి ఎక్స్పెండిచర్ ఎక్కడి నుంచి ఖర్చు సార్ మరి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్ చేతికి వచ్చి ఇది పడిపోయింది అది ఇలా వదిలేం కదా సార్ దీన్ని మళ్ళీ ఏదో దరి తెరిచి వాళ్ళది మెయిన్ ఇష్యూ చూస్తున్నారు కొంచెం మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకు అయినా సరే కోసి కొట్టేట్టాలి సార్ మళ్ళీ నెక్స్ట్ మినిమం పట్టేయాలన్న దీన్ని క్లియర్ చేయాల్సింది ఇలా వదిలేస్తేనేమో ఈ ఐదు బస్తాలు ఏదన్నా ఏను పై కొంతలు ఏ పది కొంతలు కూర్చొని ఉన్నా అవి కూడా మనకి అట్లాగా ఇక్కడ నుంచి ఖర్చే ముప్పై వేలు సార్ ఎకరానికి వచ్చి ఇది కోసి కట్టేది కట్టే వదులు తిప్పి మళ్ళీ కుప్పను కూర్చి అవి మళ్ళీ చేతికి వచ్చేసరికి ముప్పై వేలు ఖర్చు అవుతారు కుప్పి అది నుంచి నుంటే మిషన్లు కొత్తకు సార్ ఒక ఎకరానికి వచ్చేసి మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఎకరానికి వచ్చి మిషన్ ఖర్చుతో ఒడ్డు కొట్టుకు వచ్చేస్తారు ఏమన్నా అవి పచ్చి ఒడ్డు మిల్కే మా సొసైటీ ద్వారా బ్యాంకుల ద్వారా

తప్పే ఉంది సార్ లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పాలు పోసుకునే సిచ్యువేషన్ చేస్తారు మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఇంకో ఇచ్చింది సార్ వర్షానికి తప్పై పెను కాంకేంత పావులు బాస్ ఉంటాయి కదా వర్షం సార్ దాన్ని ఏమిటనే మళ్ళీ తుఫాను ఈ తుఫాన్ బాగా వివచ్చు కాలకి మొత్తం బ్లాక్ సార్ బుక్ టోటల్ డ్యామేజ్ సార్ ముందు దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఇది దివీసీమా సార్ యాక్చువల్లీ ఇటు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కూడా మేజర్ స్టేక్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫెన్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇప్పుడు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్టిక్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియాస్ ఇప్పుర్ మండల్స్లోనే ఉన్నాయి సో ఆర్ అవుతారు వెరీ వెల్లరబుల్ సార్ సార్ నెగ్లెక్ట్ చేసి

దానివల్ల వల్ల కూడాను డ్రైనేడ్నేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతది సార్ అందర సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ జ్ఞానమల పరింటే సముద్రం నీరు ఇటొచ్చేస్తుంది పోర్ట్కి ఇప్పుడు వాటర్ అంతా పోర్ట్ ఉచేస్తా వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్త సార్ జగదటేషన్ చేసినప్పుడు ఈ పొలాల నీరు బయట బయటగలదు ఎలా కొంచెం రెండు మళ్ళాల చేయొచ్చు సొల్యూషన్ ఏనికి మనలా కట్టడం కోసమే ని కరెక్ట్ గా పెడతాయి సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది ఇరేషన్ స్ట్రైట్ అవే తగ్గిపోతుంది సార్ చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల వెరీ వెరీ రికరింగ్ ఇష్యూ కదా డ్యామేజ్ ಗೇಟ್ ಅಲ್ಲ <laughs> <coughs> <laughs> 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 ఇలా ఉందండి మా దగ్గర మా ఏరియా అంతా మొత్తం తప్ప నైంటీ పర్సెంట్ పాలు పోసిన టైం అన్నది ఇది కూడా అదే ఉంది కదా ఇది కొన్ని ఉన్నాయి ఇక్కడంతా పాలే ఉన్నాయి అదే ఒక రోజు అటు ఇటు అంతా ఇక్కడ రెండు మూడు రోజులు పడుతుంది ఇక్కడ ఇన్సూరెన్స్ మనకి అలాగే ఇప్పుడు ఫస్ట్ ప్రైమరీ మనకు ఒక కాంపెన్సేషన్ రెండు వ్యాడ్ పైన సొల్యూషన్ అట్లీస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గుతుంది తగ్గుతుంది కదా సార్ ఇప్పుడు ఇతలేదు సార్ విజయవాడ ఫ్లెక్స్లో కూడా సార్ విజయవాడలో వాటర్ అన్ని రోజు ఉండడానికి కూడా కారణము వెనక్కి పోటు సార్ వచ్చింది అప్పుడు సముద్రం వాజ్ నాట్ అబ్జార్బింగ్ ద వాటర్ సార్ అప్పుడంటే అప్పుడు అఫ్కోర్స్ సార్ అప్పుడు అది ఉంటుంది ఇక్కడ సిమిలర్ సిమిలర్ ఇక్కడ వేరే టైంలో కూడా అది వచ్చేస్తుంది

అయితే అండి మాకు బాధారా ఏమి ఉంటుందా బాధారం ఉంటుందా మాట మేము బాగున్నాయ్ మీరెంత కౌలు చేస్తారు అయితే ఉన్నారా పీరికే ఎవరో అది జరిగినప్పుడు ఏమైనా కావాలంటే ఎవరు మాకు

thank you.